అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను బలి. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో బండి సంజయ్ గారి హవా కొనసాగుతోంది. బండి సంజయ్ గారు ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ మండలానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా జన నీరాజనం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. బండి సంజయ్ గారి ప్రస్థానం ఒకసారి చూసుకుంటే కనుక కింది స్థాయి నుంచి ఆయన ఎంపీ స్థాయిగా ఎదిగి ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేసిన పరిస్థితి ఉంది. సో ఆయన ట్రాక్ రికార్డ్ చాలా సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. ఈసారి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో బండి సంజయ్ గారు అద్భుతమైనటువంటి విక్టరీ కొట్టబోతున్నట్టుగా చాలా సర్వేలు ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బండి సంజయ్ పార్లమెంటు అభ్యర్థిగా ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరబోతున్నారు, ఆయనకి పోటీలే లేదని చెప్పి సర్వేలు కూడా చెప్తున్న సిచ్యువేషన్ ప్రజెంట్ కనిపిస్తుంది. కరీంనగర్లో ఇప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసుకుంటే బండి సంజయ్ గారి విజయం నల్లేరు మీద నడకే అని తెలుస్తోంది. సో బండి సంజయ్కి పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదన్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ పోటీ చేస్తూ ఉన్నారు. సో ఆయనకు సంబంధించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక వినోద్ కుమార్ కింది స్థాయి కార్యకర్తలతో మమేకమైనటువంటి పరిస్థితి లేదు. కింది స్థాయి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు బీఆర్ఎస్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా కాంటాక్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆయనకి అంతంత మాత్రమే ఆదరణ ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే కనుక ఆయన నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమీ చేయలేకపోయాడని చెప్పి ఒక అపవాదు వినోద్ కుమార్ మూటగట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే బండి సంజయ్ గారి విషయానికి వస్తే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి చిన్న కార్యకర్త కూడా ఎప్పటి వరకు ఎప్పటికీ అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి బండి సంజయ్ గారు ఉన్నారు. ఎందుకంటే ఆయన ఏ గ్రామానికి వెళ్ళినా సరే, ఏ మండలైనా సరే కింది స్థాయిలో అనేక మంది దగ్గర ఎప్పటికప్పుడు బండి సంజయ్ గారితో ఏదన్నా మాట్లాడే అనుకుంటుండే అనుకుంటే కనుక నేరుగా కింది స్థాయి నాయకత్వం సహకరించే పరిస్థితి ఉంది. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ట్రాక్ రికార్డ్ ఆ విధంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశారు. మోదీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, సో వారి ప్రభుత్వం ఉంది. పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి ఆయన ఎనలేని కృషి చేశారు. సో నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం సహకరించకపోయినప్పటికీ కూడా తనదైన శైలిలో ఆయన కేంద్రంతో మాట్లాడి నేరుగా నిధులు తీసుకొచ్చి కరీంనగర్ పార్లమెంట్ని అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సో జనంలో ఆ క్రేజ్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి బీజేపీకి ఒక మంచి ఊపు తీసుకొచ్చారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన ఎప్పుడైతే బీజేపీ అధ్యక్ష బాధ్యతలు ఇక్కడ తెలంగాణకు చేపట్టారో అప్పటి నుంచి కూడా ఒక ఉరుకులు పరుగులు పెట్టించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత వచ్చినటువంటి ఉప ఎన్నికలు కావచ్చు, అన్నింట్లో కూడా ఒక మంచి విజయాలను నమోదు చేసినటువంటి చరిత్ర బండి సంజయ్కు ఉంది. ఆయన ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉంటారు. సో ఆ భావజాలంతోనే హిందుత్వాన్ని వంట పట్టించుకుని ఆయన చేసేటటువంటి ప్రసంగాలకు అభిమానులు ఒక సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటంలో ఏ విధమైనటువంటి ఆశ్చర్యం లేదు. సో ముఖ్యంగా ఆయన అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మనం ఒకసారి చూసుకుంటే కనుక దుబ్బాక ఉప ఎన్నిక కావచ్చు, తర్వాత హుజూరాబాద్ కావచ్చు, నెక్స్ట్ జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు. సో వీటిలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు బండి సంజయ్ గారు. సో వీటి గెలుపులో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. సో మునుగోడులో ఓడిపోయినప్పటికీ నైతికంగా భారతీయ జనతా పార్టీ గెలిచిన అంటే గెలిచేంత పనిచేసింది. వామపక్షాలతో పొత్తు పెట్టుకున్న కారణంగా బీఆర్ఎస్ గట్టెక్కింది, కానీ నైతిక విజయం మాత్రం అక్కడ బీజేపీ అని చెప్పి చాలా సందర్భాల్లో మాట్లాడుకున్న పరిస్థితి కూడా ఉంది. సో బీజేపీకి ఒక ఊపు తీసుకురావడంలో తెలంగాణలో అసలు లేదు అని చెప్పి బీ బీజేపీ భావించే వాళ్ళకి ఎస్ లైన్లో ఉంది, నే భవిష్యత్ అంతా తెలంగాణలో బీజేపీ ఇదే అని ఒక మార్క్ తీసుకురావడంలో సఫలీకృతులయ్యారు బండి సంజయ్. సో ఒకవైపు పార్టీకి ఊపు తీసుకురావటం, తర్వాత ఎంపీగా తన నియోజకవర్గానికి ఆయన అభివృద్ధి చేసిన విషయం కావచ్చు. సో అన్నింటిలో ముందున్నారు బండి సంజయ్. ఈసారి కూడా అద్భుతమైనటువంటి మెజారిటీతో ఆయన గెలిచే అవకాశం ఉందని చాలా స్పష్టంగా సర్వేలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో బండి సంజయ్ మీద గెలిచే నాయకుడి కోసం కాంగ్రెస్ ఒకవైపు వెతుకులాట ప్రారంభించింది ఎప్పటి నుంచో. కానీ నామినేషన్ల ప్రక్రియ పూర్తయ్యే సమయం ఆసన్నమవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదంటే బండి సంజయ్ని ఓడించే క్యాండిడేట్ కాంగ్రెస్కి ఇంకా ఆ నియోజకవర్గంలో దొరకలేదని చెప్తున్నారు. వినోద్ కుమార్ బీఆర్ఎస్ నుంచి ఎటు తేలిపోయారు, ఆయన గెలిచే పరిస్థితి లేదంటున్నారు. ఇక కాంగ్రెస్ కూడా చేతులెత్తేసిన పరిస్థితి, ఇంతవరకు క్యాండిడేట్ని నిలబెట్టలేదని చెప్తున్నారు. సో ఇప్పుడు బండి సంజయ్ గారి విజయం నల్లేరు మీద నడికే, ఆయనకి ఆ నియోజకవర్గంలో పోటీయే లేదు. సో డెఫినెట్గా ఎక్కడికి వెళ్ళినా సరే నియోజకవర్గంలో జన నీరాజనం పలుకుతున్నారు, ఆయనకి హారతులు పడుతున్నారు. సో జయ జయ ధ్వానాల మధ్య ఘన స్వాగతం ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తోంది. సో డెఫినెట్గా సర్వేలు కూడా ఒకవైపు చాలా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. బండి సంజయ్ గారి విజయం తథ్యమని సర్వేల్లో తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పటికీ ఇప్పుడు కనుక ఎలక్షన్ జరిగితే బండి సంజయ్ గారు ఘన విజయం సాధించబోతున్నారని చెప్పి రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ప్రజల్లో ఉన్నటువంటి మంచి పేరు కావచ్చు, తర్వాత ఆయన ప్రసంగాలకు సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి కావచ్చు. సో ఈ వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఆయన గెలుపు తథ్యం అని చెప్పి సర్వేలు కూడా చెప్తున్నాయి. సో చూద్దాం, ఇక మే పదమూడున ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఎంతో సమయం లేదు. జూన్ నాలుగున ఫలితాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాల్లో గెలిచే ఎంపీ స్థానాల్లో అత్యధిక మెజారిటీతో సాధించే ఎంపీ స్థానం కరీంనగర్ కాబోతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో చూద్దాం ఎట్లా ఉంటుందో.